హలో అండి అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మేము వినాయక చవితి మేము ఎలా చేసుకున్నాం, మా అపార్ట్మెంట్లో ఫ్లాట్ మెంబర్స్ అందరితో కలిపి ఎలా చేసుకున్నాం అనేది ఈ వీడియోలో అయితే ఉంది. ఓన్లీ గణపతి పూజ ఒకటే కాకుండా మా అపార్ట్మెంట్లో చాలా యాక్టివిటీస్ అయితే పర్ఫామ్ చేశారు. అవన్నీ కూడా ఈ వీడియోలోనే కవర్ చేశాను. సో ముందుగా ఒక లైక్ చేసి ఈ వీడియోని అయితే ఫుల్గా చూడండి. ఈ వీడియో ఇంత లేట్గా రిలీజ్ చేయడానికి కారణం ఏంటంటే మన ఛానల్ మధ్యలో ఒక 1-2 మంత్స్ సస్పెండ్ అయిపోయిందండి. సో ఇప్పుడైతే మళ్ళీ ఛానల్ బ్యాక్ వచ్చింది. సో ఇప్పుడైతే అప్లోడ్ చేస్తా. నేను డాడీ అయితే వెళ్తున్నాం బయటికి. ఈ స్ట్రీట్ మా హౌస్ దగ్గరే బైక్ పార్క్ చేసి అయితే మేము ఇవన్నీ తీసుకుంటాము కావాల్సినవి. ఇప్పుడే వర్షం స్టార్ట్ అయింది, ఇంక ఇవన్నీ తీసుకుని వెళ్ళాలి. సో ఇక్కడైతే మామిడాకులు తీసుకున్నాం. ఇంకా వర్షం ఎక్కువైపోయింది. సో మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం, మళ్ళీ వస్తాము. మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు 1 kg తీసుకున్నాం, సరిపోతాయో లేవో అని.
ఇప్పుడు దండలు గుచ్చుతున్నాను. గృహప్రవేశం అప్పుడు ఇలాగే మొత్తం ఇంటికి గుమ్మాలకి దేవుడి గది అంతా అలంకరించుకున్నాము దండలు గుచ్చి. రావాలమ్మ రావాలి మోర్ 25.
నిన్న కొలత వేసి ఇలా మాలల కింద చేసాము, అటు ఇటు ఇలాగా ఈ మధ్యలో ఇటు ఇలా 3 కింద చేసాము ప్రతి గుమ్మానికి. కిటికీలకి మాత్రం ఈ ఇంత సైజు రావు, హాఫ్ సైజ్ వస్తుంది. సో నిన్న నుంచి రెయిన్ అయితే పడుతుంది కంటిన్యూస్గా, ఇంకా స్టాప్ అవ్వలేదు. So full rain. So decoration అయితే చేశారు, లైట్ మండపాన్ని అయితే ఇలా రెడీ చేశారు, చాలా బాగా చేశారు. చూస్తున్నారు కదా వినాయకుల వారిని, ఈ బొమ్మను అయితే తీసుకొచ్చారు, బాగుంది మట్టి విగ్రహం. మాదైతే మండే వచ్చింది, ఈరోజు వెన్స్డే. సో పంతులు గారు ఇప్పుడే వచ్చారు, స్టార్ట్ అవుతుంది. టైం అయితే అరౌండ్ 10:15 అవుతుంది. మా అపార్ట్మెంట్లో 31 ఫ్లాట్ మెంబర్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. 3000 అయితే కలెక్ట్ చేస్తారు. సో ఎందుకు అంటే ఈ పూజ, గణపతి పూజ, అలాగే హోమం, ఇలా చాలా పూజలే ఉంటాయి. సో నాకైతే ఐడియా లేదు ప్రస్తుతానికి, ముందు వీడియోలో అయితే మీరు చూడొచ్చు. ఇందాక చెప్పా కదా లాస్ట్ ఇయర్ ఫస్ట్ డే అయితే వచ్చింది. సో అప్పుడైతే మేము పూజ చేసుకోలేదు ఇంట్లో. ఈ సంవత్సరం అయితే పూజ చేసుకోవాలి. సో ఇంకా పైకి మమ్మీకి హెల్ప్ చేయడం కానీ వచ్చేసాను. ఇంకా
అయితే కొన్ని సంవత్సరాల నుంచి పసుపుతో వినాయకుడు చేసుకుని పెట్టుకుంటున్నామండి. ఆ ఎన్విరాన్మెంట్కి బాగుంటుంది, అలాగే మనకు కూడా నాకు శుభప్రదంగా అనిపించి ఇలాగే చేసుకుంటున్నాం ప్రతి సంవత్సరం. అలాగా ఇప్పుడు మా అబ్బాయి చేసాడు ఇలాగా.
ఇప్పుడు దీపారాధన చేస్తుంది మమ్మీ. మీషోలో తెప్పించాము ఇది. పైన గొడుగు అవన్నీ పెట్టి ఇలా పువ్వులు అలంకరించాం, పైనేమో ఆకులు పత్రి అవన్నీ కూడా పెట్టాము. ఇంకా స్టార్ట్ చేస్తున్నాము. టీవీలో అయితే పూజా విధానం పెడుతున్నాం, దాన్ని బట్టి మేము ఫాలో అవుతాము. సో ఇంకా టీవీలో స్టార్ట్ చేస్తున్నాను.
వినాయక వ్రత పూజా ప్రారంభం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం.
వినాయక చవితి పూజ అయితే ఇంట్లో ఇప్పుడు చేసేసుకున్నామండి. ఇప్పుడు అయితే మా కింద అపార్ట్మెంట్లో విగ్రహం నిలబెట్టారు, అక్కడ పూజ జరిగింది. ఇప్పుడు వెళ్ళి దర్శించుకుని, అలాగే ఇక్కడ పక్కన అమ్మవారు ఉన్నారు, అమ్మవారి గుడికి కూడా వెళ్ళి దాన్ని దర్శించుకుని రావాలనుకుంటున్నామండి. ఇప్పుడు వెళ్తున్నాం.
అమ్మవారి ఇక్కడ దగ్గరలో ఉన్న అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. దర్శనం చేసి రెనోవేట్ చేస్తున్నారంట మొత్తం టెంపుల్ అంతటిని. సో అందుకని పక్కన అయితే ప్రతిష్ఠించారు. ఈ పక్కనేమో వినాయకుల వారిని నిలబెట్టారు. ఒకసారి రెనోవేట్ అవ్వగానే మరి లోపల మళ్ళీ ప్రతిష్ఠిస్తారు అనుకుంటా. సో ఇది చెరువు పక్కనే ఉంటుంది, చూస్తున్నారు కదా, ఇదంతా కూడా చెరువు బ్యాక్ సైడ్. అంటే కూల్గా అనిపిస్తుంది ఎప్పుడన్నా వచ్చి కూర్చోవాలన్నా కూడా ఇక్కడ సిట్టింగ్ ఉంటుంది. ఇప్పుడైతే అయిపోయింది, దర్శనం చేసుకున్నాం, ఇంకా ఇంటికైతే వెళ్తున్నాము. వాట్సాప్లో ఇన్ఫామ్ చేశారు ఇలా గేమ్స్ కండక్ట్ చేస్తున్నారని. ఇప్పటికి పిల్లలు గేమ్స్ ఆడుతున్నారు. దీనికి ముందు చైర్స్ గేమ్ అయితే ఆడారు. మా అపార్ట్మెంట్లో ఇనిషియేటివ్ తీసుకుని గేమ్స్ ఈవెంట్స్ కండక్ట్ చేసేది వీళ్ళు ముగ్గురే. మార్నింగ్ చెప్పాను అజయ్ గారు, అలాగే సుబ్బు అండ్ రాజశేఖర్. లేడీస్ అందరు చైర్ గేమ్ ఆడుతున్నారు. నేను అనుకున్న ఓన్లీ పిల్లలకే అనుకున్నా కండక్ట్ చేసేది. సో ఈరోజు పెద్దవాళ్ళకి కూడా కండక్ట్ చేస్తున్నారు. ఇప్పుడైతే కపుల్స్ ఆడుతున్నారు. అదేంటంటే బెలూన్ పడకుండా తీసుకురావాలి చివరి వరకు, ఎండ్ లైన్ వరకు పడకూడదు. పడితే మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలి. ఇంకా అపార్ట్మెంట్లో ఎవరికైతే అవైలబిలిటీ ఉందో అందరూ వచ్చారు, కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు ఇంచక్క. Day 1 Vinayaka Chavithi festival day 1 అయితే ఇలా జరిగింది. సెలబ్రేషన్స్లో ఫోర్త్ డే. ఫస్ట్ డే మీరు ఆల్రెడీ వీడియోలో చూశారు. సెకండ్ థర్డ్ డే పూజలే ఉన్నాయి. ఈ రోజు వచ్చి కళ్యాణం, శ్రీనివాస కళ్యాణం. సో కింద అయితే జరుగుతుంది, ఇప్పుడైతే వెళ్తున్నాము. ఈరోజు మేము చేసుకోబోతున్న పూజ శ్రీనివాస కళ్యాణం. సో అందరికీ అయితే నెంబర్స్ అలాట్ చేశారు, ఎవరికాళ్ళు నెంబర్లో అయితే కూర్చున్నారు ప్లేసెస్లో. ఇంకా దేవుడి విగ్రహాలను అయితే చాలా బాగా అలంకరించారు. ఈ పూజ అయితే టోటల్ 2 అవర్స్ దాకా పట్టింది. చాలా బాగా చేసుకున్నాం. పూజ అయిపోయిన అనంతరం కోలాటం అయితే చేశారు మా అపార్ట్మెంట్లో లేడీస్ అందరూ.
ఇదైతే మరొక రోజు. సో ఈరోజు సుదర్శన హోమం అయితే చేస్తున్నారు. ముందే పంతులు గారు అన్నీ కూడా రెడీ పెడుతున్నారు. అలాగే లేడీస్ అందరూ కూడా హోమానికి కావాల్సిన అన్నీ రెడీ పెడుతున్నారు. సో స్టార్ట్ అయింది పూజ. చాలా బాగా చేసుకున్నాం ఈ పూజ కూడా.
ఇవాళ మనం ఏం చేసుకుంటున్నాం?
సుదర్శన హోమం.
సుదర్శన హవనం.
వీడియో స్టార్టింగ్లో చెప్పాను, ఈరోజు సోమవారం, ఈరోజే మా గణపతి పూజ. సో మార్నింగ్ స్లాట్ అయితే వచ్చింది, ఇప్పుడైతే వెళ్తున్నాం. ఈరోజు మాది పూజ సోమవారం. సో మమ్మీ అయితే ఈరోజు ప్రసాదం అన్నీ రెడీ చేసింది. పూజకు కావాల్సిన సామాగ్రి అన్నీ కూడా తెచ్చాము. ఇప్పుడు 8 అన్నారు, 8:10 అలా అవుతుంది.
డోర్ తీయాలి.
కశ్యప గోత్రోద్భవస్య ప్రతీక్ తివారీ నామ్ని ప్రియాంక తివారీ నామ్ని చంద్రహాస్ తివారీ నామ్నేస్య సంధ్యా తివారీ శ్రీరామచంద్రమూర్తి నామధేయస్య మాతాజీ.
పంతులు గారు అయితే పూజ బాగా చేశారండి, చాలా బాగా మంత్రాలు చదివారు. ఇది మరొక రోజు. ఈ రోజు అయితే సరస్వతి పూజ ప్లాన్ చేశారు. నైట్ టైము, మార్నింగ్ పిల్లలందరూ స్కూల్కి వెళ్ళి వస్తారు కదా, నైట్. ఇది మరొక రోజు. ఈ రోజు అయితే కుంకుమ పూజ. ఇది లేడీస్కి సంబంధించింది కదా, అందరూ లేడీస్ అందరూ కూర్చొని అయితే పూజ చేసుకున్నారు ఈరోజు. ఇది కూడా బాగా చేశారు. ఇంకా ఈరోజు అయితే రుద్రాభిషేకం. ఇది మరొక రోజు.
శివలింగాన్ని చాలా జాగ్రత్తగా మహాన్యాసంతో చేసిన లింగాన్ని మళ్ళీ రెండు రెండు అక్షరాలు వేసి.
ఒక విషయం అండి, మా అపార్ట్మెంట్లో ఫ్లాట్ మెంబర్స్ అందరూ కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. ఏ పూజ అయినా కూడా, ఏ పర్ఫార్మెన్స్ అయినా కూడా చాలా బాగా అన్నీ కూడా ఓన్ చేసుకుని చేశారు. సో అందరూ కలిసి బాగా అయితే అన్ని పూజలు చేసుకున్నాము.
ये चेमागं रुद्रा अभितो दिक्षुश्रिताः सहस्रशो वै
ఎవ్రీ ఇయర్ మా అపార్ట్మెంట్లో వినాయక చవితి పండుగ రోజుల్లో ఇలా పూజలు అయితే చేసుకుంటామండి. ఇక్కడ చేస్తున్న పూజారులు తిరుపతి నుండి అయితే వచ్చారండి. లాస్ట్ ఇయర్ కూడా వీళ్ళే వచ్చారు. ప్రతి పూజ కూడా చాలా బాగా చేశారు.
ప్రముచ్యతే.
ఈ రోజైతే లడ్డు ఆక్షన్. లడ్డూలు అయితే రెండండి, ఒకటి పెద్ద లడ్డు, ఒకటి చిన్న లడ్డు. అలాగే వస్త్రాలు, కలిసం ఇవన్నీ కూడా ఆక్షన్ పెట్టారు. టోటల్ 6 ఐటమ్స్ ఇవన్నీ కూడా కలిపి. సో ఒక్కొక్కటిగా ఆక్షన్ అయితే జరుగుతుంది. మేమైతే ఇందులో కలిసం అయితే పాడాము. పెద్ద లడ్డు అయితే 50,000 వరకు వెళ్ళిందండి. చిన్న లడ్డు అరౌండ్ 20,000 అనుకుంటా, నాకు ఎగ్జాక్ట్గా అయితే ఐడియా లేదు ఎంతకు పాడారో. సుదర్శన హోమం జరిగినప్పుడు వస్త్రాలు అయితే ఒక 50,000 వరకు వెళ్ళినాయి. అలాగా అందరూ కూడా పాడారండి. నోట్ల డబ్బులు అవన్నీ కూడా పాడారు. సో అవన్నీ కలిపి 1,50,000 ఎంతో మొత్తం వచ్చినాయండి.
జాకెట్ పీసెస్, చిన్న లడ్డు, పెద్ద లడ్డు, ఇవి వేలం జరుగుతున్నాయి. 6 మొత్తం 6. ఫస్ట్గా గణపతి నవరాత్రికి వాడిన కలసం చెంబు.
ఇలా ఆక్షన్లో పాడిన వాళ్ళందరికీ నెక్స్ట్ డే వినాయక నిమజ్జనం రోజున ఇలా డిస్ట్రిబ్యూషన్ అయితే చేశారండి. మేము కలిసి పాడామని చెప్పాం కదా, 4,200కి అయితే వెళ్ళింది. ఆ డిస్ట్రిబ్యూషన్ చేశాక అందరూ ఇంకా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అవన్నీ చేసుకుంటూ ఇంకా నిమజ్జనం అయ్యే ప్లేస్ దాకా వెళ్ళాము.
అందరూ అటు పదండి, బండి తిరుగుతుంది.
ఓకే.
పిల్లలు వెళ్తే పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తామంటున్నారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
త్వరగా.